నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపోలో ప్రమాదరహిత వారోత్సవాల ప్రారంభోత్సవ సభకు ముఖ్య అతిథిగా Gajwel police circle inspector B Saidanayak పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ సైదానాయక్ మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ బస్సులను బస్ స్టాప్స్లో విధిగా రోడ్డుకి ఎడమ పక్కకు ఆపుతూ ప్రమాదాలను అరికట్టవచ్చని డ్రైవర్లకు సూచనలిచ్చారు. ప్రతి ఒక్కరూ డ్యూటీ అయిపోయిన తర్వాత తగు విశ్రాంతి తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారని, తద్వారా ప్రమాదాలను అరికట్టవచ్చని తెలియజేశారు. జీపీపీ డిఎం పావన్ మాట్లాడుతూ డ్రైవర్లు ఏకాగ్రతతో నడుపుతున్నారని, ఆర్టీసీ ప్రయాణం సురక్షితమని డ్రైవర్లను కొనియాడారు. ఏకాగ్రతతో మరింత బాధ్యతతో బస్సులు నడపాలని డ్రైవర్లకు సూచనలు చేశారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపోలో ఈ సంవత్సరం మెయింటెనెన్స్ స్టాఫ్ పూర్తి సహకారంతో జీరో యాక్సిడెంట్స్ ఇయర్గా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో Gajwel Pragnapur assistant manager traffic Babu Naik, assistant mechanical engineer Jameel, డ్రైవర్లు మరియు ఇతర డిపో సిబ్బంది పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ కార్యక్రమం చాలా మంచిది. మీ అందరికీ ఎప్పటి నుంచో జరుగుతున్న విషయం హైదరాబాద్ సిటీలో ఉన్నప్పుడు నాకు కూడా ఐడియా ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం మీరు చేస్తున్నారు. ఇది మంచి కార్యక్రమం. ఇందులో చాలామందికి చాలామంది చాలా రకాలుగా దీంట్లో కొంచెం అవేర్నెస్ ఉంది. అంటే ఈ విధంగా ఉంది ప్రమాదం జరగటం, మనం చేస్తున్నాం డ్యూటీలో భాగంగానే మార్నింగ్ వస్తాము, నెక్స్ట్ రోజు డ్యూటీ అయ్యేంత వరకు వస్తున్నాం, మన పని మనం చేసుకుంటూ పోతున్నాము. చేస్తున్నప్పుడు ఒక్కోసారి కొన్ని ఇంటి దగ్గర పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకపోతే ప్యాసింజర్ ఎక్కడం వల్ల ఆ ప్యాసింజర్ చేసే ఇబ్బందుల వల్ల కావచ్చు, రకరకాలుగా ఏదో విధంగా ప్రతి మనిషి మన ఎల్లవేళలా పబ్లిక్లో 10 రకాల మనుషుల మధ్యలో ఉండవలసింది మీరు. ఆ 10 మంది రకాల 10 మనుషుల మధ్యలో ఉన్నప్పుడు రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. వాళ్ళు చెప్పే ఒక్కోసారి మనకు చికాకు అనిపిస్తుంది, ఇరిటేట్ అనిపిస్తుంది. ప్రతి ఒక్కటి కూడా భరించుకుంటూ ఎవరికి ఇబ్బంది కలగకుండా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన మార్గాన్ని గమ్యానికి చేరుస్తూ మీకు చేయాల్సిన పని సక్రమంగా చేస్తున్నారు కాబట్టి మీకు ఈ విధంగా అప్రిషియేషన్ చేస్తున్నట్టుగా తెలియపరుస్తున్నట్టుగా ఈ కార్యక్రమం ఉంటుంది. అందులో భాగంగానే నా సైడ్ యాజ్ ఏ పోలీస్ డిపార్ట్మెంట్గా మీకు కొంత తెలియపరచడం ఏమవుతుందంటే, ఒక్కటి మీకు అందరికీ తెలుసు, అయినా కానీ ఒక మాట చెప్తున్నాను. మీరు డ్రైవింగ్ అనేది చాలా ఛాలెంజింగ్ ఇష్యూ. ఏ సమయంలో ఎంత జాగ్రత్తగా మనం వెళ్ళినా కానీ ఆపోజిట్ వ్యక్తి వస్తారని గ్యారంటీ లేదు. అతను నడుచుకుంటూ రావచ్చు, వెహికల్ పైన రావచ్చు. వెహికల్ పైన వస్తే బాగానే ఉంటుంది, దాంట్లో ఇంకొకటి మందు తాగి రావచ్చు, అతనికి ఇంకా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే ఉద్దేశపూర్వకంగా వేరే రకంగా కూడా రావచ్చు. ఆ వస్తున్న వ్యక్తి ముందుగానే మీరు పసిగట్టి ఆ పర్సన్ వస్తున్న వెహికల్ నార్మల్గా వస్తున్నాడా లేదా అని జాగ్రత్త వహించుకుంటూ మీరు ముందుకు డ్రైవ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఒక్కోసారి యాక్సిడెంటల్గా జరుగుతాయి, అవి జరగకుండా ఉండవలసిన మార్గాలు ఏ రకంగా ఉంటే బాగుంటుంది, మనం ఏ విధంగా ఎలా అలర్ట్ ఉండాలి అనే విషయం పైన మీరు గమనించినట్లయితే ఫర్దర్గా ఏదైనా చిన్న ఇష్యూ జరిగినప్పుడు మీ మీద ఆధారపడే కుటుంబం ఉందన్న విషయం మర్చిపోవద్దు.
ఏదైనా చిన్న విషయం జరిగింది అనుకోండి, అంటే ఏదైనా ఆపోజిట్ పర్సన్ కావాలని వచ్చినా, యాక్సిడెంటల్గా వచ్చినా, ఏ రూపంలో అయినా అతనికి ఏమైనా జరగడానికి అతని మీద ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది. దాంతోపాటుగా అతనికి ఏమైనా అనుకోండి, మన డిపార్ట్మెంటల్ పరంగా మనకు కూడా ప్రాబ్లం అనిపిస్తుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ తెలియపరుస్తాం, సాధ్యమైనంత వరకు అసలు వర్షాకాలం కాబట్టి దీంట్లో చాలా గుంతలు రోడ్లు పడుతుంటాయి, పోతూ పోతూ వెహికల్స్ స్కిడ్ అవుతుంటాయి. మీరు ముఖ్యంగా ట్రాఫిక్ రద్దీ ఉన్న ప్లేస్లో same direction opposite direction vehicles వస్తున్నప్పుడు రైట్ సైడ్లో గనక వాటర్ ఉండి కొంచెం లాగిన్ అయి ఉన్నట్టు, వాటర్ కొంచెం స్టాక్ ఉన్నట్లయితే అక్కడ ఆపోజిట్ పర్సన్ బైక్లు ఏమన్నా వస్తున్నారు, ఫ్యామిలీతో వస్తున్నప్పుడు ఇద్దరు పర్సన్ మోర్ దాన్ ముగ్గురు ఎక్కి వచ్చేస్తుంటారు. అటువంటి ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు మీ రైట్ సైడ్ మిర్రర్ అబ్జర్వ్ చేస్తూ లెఫ్ట్ అండ్ రైట్ అబ్జర్వ్ చేస్తూ ముందుకు వెళ్ళండి. సాధ్యమైనంత స్లోగా వెళ్ళడానికి చూడండి. ఆ విషయంలో ఏమవుతుందో సడన్గా స్కిడ్ అయిపోయి ఆయనకు అర్థం కాదు, బ్యాలెన్స్ కంట్రోల్ కాకుండా లెఫ్ట్ రైట్ ఎడబడ్డా కానీ లాస్ట్కు వాడి సైడ్ మిస్టేక్ ఉన్నా కానీ మళ్ళీ మనల్ని బ్లేమ్ చేస్తుంటారు. అదొక్కటి మర్చిపోవద్దు. ఆ విషయం మాకు తెలుస్తుంది. మనం రీసెంట్గా